ఉన్నత శ్రేణి కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ కమిటీ జమ్మికుంట. ఈరోజు మార్కెట్ యార్డ్ కాటన్ యార్డ్కి దాదాపుగా 27 సీసీఐ బండ్లు, అదేవిధంగా 20 ఏమో ప్రైవేట్ పర్చేజ్ బండ్లు, మొత్తం 27 బండ్లు రావడం జరిగింది.
ఇద్దాం. 7,000 7,000 బండ్లు.
అందులో నుంచి సీసీఐ వారు 27 సెలెక్ట్ చేయడం జరిగింది. 20 ఏమో ప్రైవేట్ యార్డ్స్ కొనుగోలు చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే క్వాలిటీ బాగుంది, కానీ కొంతమంది రైతులు కాగితాలు లేవని, ఆన్లైన్లో చూపించట్లేదని చిన్న చిన్న కారణాల చేత వాళ్ళు సీసీఐకి అమ్ముకోకుండా ప్రైవేట్ అమ్ముకుంటున్నారు. వాళ్ళకు కూడా మేము అవేర్నెస్ తీసుకొస్తూ దాదాపు మోస్ట్లీ అందరినీ కూడా సీసీఐకి అమ్ముకునే విధంగా ప్రోత్సహిస్తున్నాం. మద్దతు ధర పొందాలని చెప్పేసి రైతులకు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ప్రైవేటు పర్చేజ్ చేసినటువంటి వెహికల్స్ని జిన్నింగ్ మిల్లు దగ్గర పోయిన తర్వాతకి అక్కడ దిగుమతి చేసుకుంటున్నారు. ఎవరైనా ఒకవేళ రేటు క్వాలిటీ బాగాలేదని రేటు తగ్గించిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, కఠిన చర్యలు తీసుకుంటాం, అవసరం వస్తే లైసెన్స్ రద్దు చేస్తాం. కానీ ఇప్పటివరకు అయితే ఎలాంటి రైతులు కూడా మాకు ఫిర్యాదు చేయలేదు, వాళ్ళు కూడా కటింగ్ చేయలేదు. తక్కువ వెహికల్స్ వస్తున్నాయి కాబట్టి ఎలాంటి కటింగ్లు కానీ ఏం చేయట్లేదు. క్వాలిటీ కూడా ఉంది కాబట్టి కటింగ్లు చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాం.
ధర
ఒకవేళ కటింగ్ చేసినట్లయితే ఆ క్వాలిటీ బాగాలేనట్లయితే అటు విషయం మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఎంతవరకు క్వాంటిటీ వరకు క్వాలిటీ లేదో అంతవరకు తక్కువ రేటు చేసి క్వాలిటీ ఉన్నదానికి మాత్రం యార్డ్లో వేసిన రేట్ని వేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈరోజు అదే విషయం మీద మీటింగ్ పెట్టి ఏ ఒక్క రైతు కూడా నష్టపోకుండా చూడాలని, లేని పక్షంలో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది.
ధర ఎంత అయింది సార్? ప్రైవేట్ ధర.
ఈరోజు ప్రైవేట్ ధర వచ్చేసి 6,950 రూపాయలు, నిన్న వచ్చేసి 6,700, నిన్న 7,000 రూపాయలు అయింది. ఈరోజు కొంచెం నిన్న ఒకటి రెండు బండ్లు బాగా బెస్ట్ క్వాలిటీ వచ్చినాయి కాబట్టి రేటు ప్రైవేట్ రేట్లు పెట్టడం జరిగింది.
సీసీఐ మొత్తం ఎంత పోయినాయి? సీసీఐకి ఎన్ని వెహికల్ పోయినాయి?
సీసీఐకి ఈరోజు దాదాపుగా 27 వెహికల్స్ పోయినాయి.
Total vehicle.
Total 27 vehicles దాదాపుగా మంచి పర్సంటేజ్ వచ్చింది. 8 నుంచి క్వాలిటీ కూడా డ్రై బాగా డ్రై వస్తున్నాయి కాబట్టి మంచిగా 8% చాలా మంది కూడా అయింది. మద్దతు ధర వచ్చేసి 7,521 రూపాయలు ఉంది కాబట్టి రైతులకు మంచి రేట్ అనేది చెప్పాలని తెలియజేస్తుంది.